వాళ్ళు అంటే గవర్నమెంట్ ఏదో ఆరోగ్యశ్రీ ఏదో ఉంటే ఓకే అండి, కానీ మధ్యతరగతులు ఏ కార్డు లేదనుకోండి, వాళ్ళు ఎఫర్ట్ చేయగలరంటారా? వాళ్ళు తక్కువ ఖర్చు ఉంటుంది అంటారా? ఎక్కువ మోకాళ్ళ మార్పులకి ఎక్కువ ఖర్చు ఉంటుంది అంటారా?
లేదండి, అటువంటి లేదు. ఈ సర్జరీలో వేరే సర్జరీస్ లాగా కాదు, ఇవి కొంచెం డబ్బు తక్కువ ఉంటే కూడా మేనేజ్ చేయొచ్చు ఇవి.
మేనేజ్ చేయొచ్చు.
అవునండి.
సార్, డి విటమిన్ అంటారు కదండి, డి విటమిన్ ఎక్కువ ఉన్న ఇబ్బందుల కరెక్ట్గా డి విటమిన్ ఎంత ఉండాలి, అలాగే ఏమన్నా ఎలా వస్తుంది సార్ డి విటమిన్? ఎక్కువ ఇండియన్ పీపుల్కి డి విటమిన్ చాలా తక్కువ ఉంటుందనేసి మనకు తెలుస్తుంది సర్వే.
సో ఇవి చాలా మంచి క్వశ్చన్ సార్. యాక్చువల్గా 20 సంవత్సరాల ముందు లేకపోతే 30 సంవత్సరాల ముందు విటమిన్ డి మీద అంత ఎంఫసిస్ లేకపోదు. మీకు తెలియదు, చాలామంది డాక్టర్స్ కూడా విటమిన్ డి డెఫిషియన్సీ ఉంటాయి. అండ్ మేమందరు విటమిన్ డి వాడాం. సో ఇనీషియల్గా మాకేం కనిపించిందంటే టెస్ట్లు చేసి లేకుంటే పేషెంట్స్కి చూసుకొని అందరికీ విటమిన్ డి తక్కువ ఉంటాయి. అండ్ ఇవి ఎందుకు తక్కువ ఉంది ఈ టైంలో? ఒకటంటే ఎండ ఉంటే కూడా జనాలకి దాంట్లో ఎండలో కూర్చోడానికి టైం దొరకదు. అండ్ విటమిన్ డి దొరకాలంటే విటమిన్ డి ఈ ఎండ మన చర్మంకి తగలాలి. బట్టలు వేసుకొని లేకుంటే గ్లాస్ ఉంటే సరిగ్గా తగలదు. ఇంకా ఎక్కువ బాధ అంటే మన దేశంలో మీరు చూస్తున్నారు కొద్దిగా వాతావరణం కూడా సరిగ్గా లేదు. అట్మాస్ఫియరిక్ పొల్యూషన్ వల్ల సరిగ్గా రేస్ రావట్లేదు. అండ్ అందరు బిల్డింగ్స్లో ఉంటారు, పెద్ద పెద్ద బిల్డింగ్స్లో, అందుకే ఎండ తక్కువ ఉంది. సో మేము అందరికీ ఇంతకు ముందు సప్లిమెంట్ చేసాం, కానీ సరిగ్గా లెవెల్స్ ఎట్లా ఉంటాయి, ఎట్లా తీసుకోవాలి, ఇవి చూసి తీసుకోవాలి. ఎందుకంటే మేము చూసాం కోవిడ్ తర్వాత, కోవిడ్ ముందు చాలామంది జనాలకి విటమిన్ డి తక్కువ ఉంటాయి. కోవిడ్ టైంలో అందరికీ గవర్నమెంట్, టీవీ, డాక్టర్లు అందరూ, మీడియా అందరూ మంచిగా అందరికీ చెప్పారు విటమిన్ డి తీసుకుంటే కోవిడ్ ఎఫెక్ట్స్ తక్కువ ఉంటాయి. కానీ కొంతమంది జనాలు వాళ్ళు విటమిన్ డి కంటిన్యూస్గా వాడుతున్నారు అండ్ వారంకి కొన్ని సంవత్సరాల నుంచి తీసుకుంటున్నారు. సో అటువంటి పేషెంట్స్కి మేము ఇప్పుడు చూస్తున్నాం విటమిన్ డి చాలా ఎక్కువ, 100 మీద పైన లెవెల్స్ వచ్చి vitamin D toxicity levels almost ఉన్నాయి. సో ఇప్పటి వరకే నేను అందుకే అందరికీ చెప్తున్నాం, మీరు కొన్ని నెలలు, వారాలు, సంవత్సరం నుంచి విటమిన్ డి వాడుతున్నారంటే ఆపేయండి అండ్ టెస్ట్ చేయండి. మీ డాక్టర్తో సలహా తీసుకొని డెఫిషియంట్ ఉంటేనే తీసుకోవాలి. ఇవి ఎలా తీసుకోవాలి, దీనికి కొన్ని రకాలు ఉంటాయి. సో యాజ్ పర్ లెవెల్స్ తీసుకోవాలి.
డి విటమిన్ ఎక్కువైతే ఏమవుతుంది డాక్టర్ గారు?
డి విటమిన్ ఎక్కువ అవుతే కొంతమంది జనాలకి హెడేక్స్ వస్తాయి, లేకపోతే వాంతులు రావచ్చు, నాసియా ఉంటాయి. అండ్ చాలా ఎక్కువ ఉంటే బాడీలో కాల్షియం ఎక్కువ ఉంటే అప్పుడు నొప్పులు కూడా రావచ్చు, కడుపులో మంట, నొప్పులు, వాంతులు ఇవి రావచ్చు.